హలో బ్రదర్, నువ్వు అనుకున్నంత సింపుల్ కాదన్నా మేస్త్రి పని చేయటం. ఒక్కసారి మేస్త్రి పని చెయ్యు, సరదా మొత్తం తీరిపోతుంది. ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే, మేస్త్రి పనిలో ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో అంత మనస్ఫూర్తిగా హ్యాపీ కూడా ఉంటుంది. మీరు చేసే కంపెనీలలో ఇతర వర్క్స్ ఏవైతే ఉంటాయో మీరు ఓనర్స్ని చూసి భయపడతారు. కానీ మా మేస్త్రి పనిలో అలా కాదు. ఓనర్ మా మేస్త్రి ఏంటంటే ఉంటాడు, 10 నిమిషాలు ఉంటాడు, గంట ఉంటాడు, వెళ్ళిపోతాడు. ఆ గంటల్లోనే మేస్త్రి పని చాలా హ్యాపీగా ఉంటుంది. మేస్త్రిని చూసుకుంటూ హ్యాపీగా చేస్తాం. మేస్త్రి వెళ్ళిపోయిన తర్వాత కూడా హ్యాపీగా చేసుకొని సరదాగా స్పెండ్ చేస్తూ ఉంటాం. That is my మేస్త్రి పని. సో మీకు ఈ విషయం అర్థమైతే, మీరు మేస్త్రి పనులు అనుభవించే ఉంటే మీకు తెలుస్తుంది. లేదు అంటే మీరు చుట్టుపక్కల ఎవరైనా మేస్త్రి పనులు, మేస్త్రి వర్క్స్ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. కంపెనీ బెస్టా మేస్త్రి పని బెస్టా అంటే డెఫినెట్లీ కంపెనీ వేస్ట్ అని చెప్పగలుగుతాను. ఎందుకంటే కంపెనీలలో ఒక్కళ్ళు ఉండరు, మేనేజర్ ఉంటారు, ఎండిఓ ఉంటారు, ఆడు ఉంటాడు, ఈడు ఉంటాడు, ఎవడు పడితే వాళ్ళు ఉంటారన్న. సో మాకు అవన్నీ ఏం ఉండవు, ఒకటే మేస్త్రి ఉంటాయి, భయపడతాం, భయపడుకుంటూ హ్యాపీగా చేసుకుంటాం, లేదంటే మనస్ఫూర్తిగా చేసుకుంటాం. I don't care, ఏదైతే ఏముంది, పని చేస్తున్నామా, డబ్బులు వస్తున్నాయా, అదే మేము మేస్త్రి పనిలో చూసేది. That's it. So ఇది నేను చెప్పదలుచుకోవాల్సింది. మిగతా క్లారిటీ మొత్తం తెలవాలి అంటే మేస్త్రి పని గురించి వీడియో మొత్తం చూడండి, డెఫినెట్లీ తెలుస్తుంది. నాకు తప్పకుండా ఈ వీడియో చూడండి ప్లీజ్. అందరికీ నమస్కారం అన్న. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నేను చాలా అంటే మనస్ఫూర్తిగా చాలా హ్యాపీగా ఉన్నానన్న. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయకుంటే నేనైతే అస్సలు హ్యాపీగా ఉండేవాడిని కాను. సో నేను చెప్పబోయేది ఏంటంటే, ఈరోజు నేను నా ఛానల్ని ఏ రకంగా స్టార్ట్ చేశానో క్లారిటీగా నేను పడే ఇబ్బందులు మొత్తం మీకు చెప్పబోతున్నా. దయచేసి వీడియో చివరి వరకు చూసి ఒక్క సబ్స్క్రైబ్ చేయండి అన్న ప్లీజ్. సో నా పేరైతే రాజన్న, మా ఊరు Suddulam. నా ఛానల్ పేరు Suddulam Raju vlogs. నేను వ్లాగ్స్ తీస్తూ ఉంటాను. సో చెప్పేది ఏంటంటే, నేను మేస్త్రి పని చేస్తూ ఉంటానన్న. మేస్త్రి పనిలో ఎంత కష్టం ఉంటుందో మీ అందరికీ తెలుసు. మీరు అనుభవించి ఉంటే ఆ పరిస్థితులు ఎలా ఎదుర్కొన్నాను అనేది కూడా మీకు తెలిసే ఉండాలి. మీరు అనుభవిస్తే మేస్త్రి పనిలో, అనుభవించకుంటే చుట్టుపక్కల చూస్తూ ఉంటారు కదా, మీ పక్కన బిల్డింగ్స్ కట్టే మేస్త్రులు, లేబర్స్ అలా. సో నేను చెప్పేది ఏంటంటే, నా వరకు చాలా హార్డ్ వర్కే, కానీ నేను చూస్తే కట్టెపుల్ల లెక్క ఉండొచ్చు, బట్ నా మనసులో ఓపిక చాలా అంటే చాలా ఉంది. ఇది నాకు ఇష్టమైన పని అన్న మేస్త్రి పని. ఎందుకంటారా? సరే ఈ మ్యాటర్కి వద్దాం. మేస్త్రి పనిలో ఏంది ఫెసిలిటీస్ అని అంటారు కదా, చూడండి చాలా రకాల ఫెసిలిటీస్ అనేటివి ఉంటాయన్న. చాలా హ్యాపీగా ఉండొచ్చు మేస్త్రి పని. అది గుడ్డు కష్టమైనా సరే మనస్ఫూర్తిగా చేస్తే దాన్ని మించిన హ్యాపీనెస్ ఇంకొకటి లేదు.
నమ్మండి, లేదంటే నా వీడియోస్ మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది అబద్ధమా నిజమనేది. సో నేను చెప్పేది ఏంటంటే, ఒక మనిషి కష్టపడడానికి డబ్బు కోసమే కదా మనిషి కష్టపడేది. సో నేను కూడా కష్టపడుతున్నా డబ్బు కోసమే, కాకపోతే ఇందులో నా హ్యాపీనెస్ అనేది ఉంది. మేస్త్రి పని అనేది happiness, that's my own happiness. So చాలామంది అనుకుంటారు మేస్త్రి పని హార్డ్ వర్క్, ఇంత చదువుకున్నావు ఈ పనైనా, చాలామంది అంటూ ఉంటారు. ఇవన్నీ కామన్, పట్టించుకోవద్దు. చాలామంది అన్నారు నాకు, ఇంత చదువుకున్నా మరి ఏదైనా కంపెనీలో చేసుకోవచ్చు, ఏదైనా నీడ పట్టం చేసుకోవచ్చు కదా అని. కానీ మేస్త్రి పనిలో ఉన్నంత ఆనందం నాకు ఎక్కడ దొరకలేదు. నేను చదివింది ఏదైనా సరే కానీ నా చదువు తగ్గట్టు నేను ఎక్కడ చేసుకోదలుచుకోలేను. నా హ్యాపీనెస్ ఈ మేస్త్రి పనిలోనే దాగి ఉన్నది కాబట్టి నేను చదివిన చదువుని పక్కన పెట్టి ఈ వీడియోస్ తీసుకుంటూ మేస్త్రి పనిని ఇష్టంగా ముందుకు జరుపుకుంటూ చేసుకుంటూ వెళ్తున్నానన్న. That's my professional. But ఇదే నా ప్రొఫెషనల్ అని చెప్పలేను. మేస్త్రి పని అనేది నేను జీవితాంతం చేస్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయకండి, నేను చెయ్యను. ఎందుకంటారా, నేను చేసేది వేరుంది. యాక్చువల్లీ నాకు చిన్న చిన్న ఉన్న పర్సన్ది ఒక గోల్ ఉంది, నేను వీడియోస్ తీయాలి. చిన్నగా ఉన్న పర్సన్ది సినిమా చూస్తూ వచ్చిన నేను ఈ సీన్లో ఇలా చేయాలి, అలా చేయాలి, నేను ఒక రకంగా ఉండాలి అనేది నా ఉద్దేశం. ఒక రకంగా అంటే నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి. నా సక్సెస్ వేరుంది, నేను అనుకున్న సక్సెస్ నేను నెరవేర్చుకోవాలి కాబట్టి ఈ వీడియోస్ అన్నీ తీయడం జరుగుతుంది. చిన్న ఉన్న పర్సన్ అనుకుంటూ ఉంటున్నా, ఇలాంటి పనులు చేసే మనము 10 మందికి తెలుస్తాము. మనం చేసే పనులు ఏవైతే ఇతరులు చూస్తారో, ఏవైతే అనుకుంటున్నామో అవన్నీ 10 మందికి కనిపించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోస్ తీస్తున్నా. సో నా కష్టం చాలా ఇష్టం. నేను చూస్తే కట్టెపుల్లలాగా ఉండొచ్చు కానీ నాలో ఓపిక చాలా ఉన్నదన్న, అది మాత్రం చెప్పదలుచుకోవాల్సిందే. ఎందుకంటే నా పర్సనాలిటీకి మేస్త్రి పని సెట్ కాదు అని అనుకుంటారు, సెట్ కాదు అని చాలామంది అనుకుంటారన్న, బట్ I don't care. నేను మనస్ఫూర్తిగా చేసేది మేస్త్రి పని. సో ఇందులో ఏంటంటే మేస్త్రి పనిలో చాలా ఫ్రీడమ్ ఉంటుందన్న, అలాగే దూరం కూడా బాగా తీరుతుంది, హార్డ్ వర్కే పని. ఎందుకంటారా, కొన్ని కంపెనీలలో మనం చేస్తూ ఉంటాము, బట్ అందులో ఫ్రీడమ్ అనేది ఉండదు. నాన్ స్టాప్గా పని చెయ్యు అని ఎవడో ఒకడు మన ఎంబటే ఉంటాడు. సో ఈ మేస్త్రి పనిలో ఏంటంటే మన ఎంబటి ఎవడు ఉండడు, ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒకళ్ళకు మాల వేయాలన్నా అతను నేను ఇద్దరం కూలికి వచ్చినాం కాబట్టి సరదాగా మాట్లాడుకుంటూ హ్యాపీగా చేసుకోగలుగుతాము. మెయిన్ మేస్త్రి ఎవరైతే ఉంటారో వాళ్ళు వస్తేనే మేము భయపడాలా. భయం అనేది కూడా అంత ఉండదు, జస్ట్ పని చేయకుండా ఖాళీ ఉంటాం చూడండి, అప్పుడు అతను అనే మాటలు మరీ మరీ ఘోరంగా ఉంటాయి. సో అవన్నీ పట్టించుకోవద్దు, మన పని మనం చేసుకోవాలి. పట్టించుకోవాలి అని అనుకుంటే మనం ఖాళీగా ఉండాలి. <laughs> వాడి తిట్లు ఘోరంగా ఉంటాయి, బూతులు వస్తాయి. మేస్త్రులు అంటేనే చాలా బూతులు తిడతారు, అవన్నీ మనం భరించలేము. సో మేస్త్రి రానప్పుడు హ్యాపీగా ఎంజాయ్గా నేను అతను వేరే మేస్త్రి, జీతగాడు మేస్త్రి ఉంటారు కదా, అతను ఇద్దరం కలిసి హ్యాపీగా చేసుకుంటాం, మాట్లాడుకుంటూ సరదాగా. అతని పని అతను, నా పని నేను చేసుకుంటాం, హ్యాపీగానే ఉంటాం. సో పెద్ద మేస్త్రి వచ్చినా కూడా పెద్ద బాధ ఏమి ఉండదు, ఖాళీ ఉంటేనే తిడతాడు. అలాంటి అప్పుడు మనం ఖాళీ ఉన్నాం కదా, మేస్త్రిని చూసి ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. That fear. So నేను చెప్పేది ఏంటంటే, హ్యాపీగా ఉండాల్సిన పని మనం చేసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటాం. అది భయం అనేది ఏ మేనేజర్ అయినా, ఏ కంపెనీ ఓనర్ అయినా, ఏ మేస్త్రి వచ్చినా కూడా మనకు భయం అనేది ఉంటుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, మనము పొలాల్లో పని చేసినప్పుడు ఇంటి పొలం యజమాని ఉంటాడు కదా, అతని ముంగట పని చేయకుండా ఎలా ఉంటాం? మన బాగోదు కదా. యజమాని వచ్చినప్పుడు ఖచ్చితంగా మూసుకొని పని చేయాల్సిందే. సో ఇక్కడ నేను కూడా అదే చెప్తున్నా, మేస్త్రి వచ్చినప్పుడు కూడా మూసుకొని పని చేయాల్సిందే, అంటే ఎవరికైనా కోపం వస్తుంది ఇది. సో నేను చెప్పేది ఏంటంటే, మేస్త్రి పని చాలా simple and hard work. కాకపోతే మేస్త్రి లేనప్పుడు మనం హ్యాపీగా చేసుకోవచ్చన్న. హ్యాపీగా అంటే మరీ అంత హ్యాపీ కాదు, ఖాళీగా ఉండలేము. ఏదో ఒక పని చేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు. That is my professional and unprofessional కూడా. ఇదే నా జీవితాంతం చేస్తానని ఎక్స్పెక్ట్ చేయను, చేయలేను కూడా. That is my thinking about future, my self confidence. So good night. This is my rules and regulations. Bye.